హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Junnu Bannu creations. ఈరోజు మన ఛానల్లో egg masala curry ఎలా చేసేయాలో చూసేద్దాం. మొదటిగా మీరు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. egg masala curry కోసం ముందుగా ఒక కడాయి తీసుకోండి. కడాయిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒకటి బేలీఫ్, రెండు లవంగాలు, ఒక చిన్నది దాల్చిన చెక్క వేసి బాగా ఫ్రై చేయండి. అది ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని, మిర్చిని వేసి బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా తీసుకొని ఆ టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన ఈ టమాటాను మరలా ఈ యొక్క ఆనియన్స్లో వేసి బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఆనియన్స్ని, మిర్చిని, టొమాటోని బాగా మగ్గనివ్వండి. ఇది బాగా మగ్గిన తర్వాత తీసి చూసి దీన్ని చల్లారనివ్వండి. చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఈ విధంగా గ్రైండ్ చేసే ముందు ఇందులో కొన్ని కాజుని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. తర్వాత మీకు కావాల్సిన ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసిన ఈ ఎగ్స్ని ఈ విధంగా పీల్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పటి వరకు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ రెడీ చేసి పెట్టుకున్నాం. అసలు ప్రాసెస్ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అంటే కర్రీని కుక్ చేయటం అనేది మనము ఇప్పుడే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఆనియన్స్ని ఫ్రై చేసిన కడాయి ఉంది కదా, అదే కడాయిలో మరలా కర్రీకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఈ యొక్క పసుపుని సాల్ట్ని బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన ఈ ఆయిల్లో బాయిల్ చేసిన ఎగ్స్ని వేసి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసినప్పుడు ఎగ్స్ అనేవి టేస్టీగా ఉంటాయి. నార్మల్గా కూడా ఎగ్స్ వేసుకోవచ్చు, కానీ మనం egg masala curry అన్నాం కదా, సో ఎగ్స్ని కూడా ఈ విధంగా చేస్తే ఏంటంటే ఎగ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఎగ్స్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేయండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది లేకుండా బాగా ఫ్రై చేయండి. తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ఆనియన్ పేస్ట్, ఇది కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇది ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తుంది. అదేవిధంగా ఇందులో గ్రీన్ పీస్ కూడా వేస్తే మరి కొద్దిగా టేస్ట్ పెరుగుతుంది. కాబట్టి గ్రీన్ పీస్ ఉంటే గ్రీన్ పీస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వండి.
కొద్దిసేపటి తర్వాత మూత తీసి అందులో కొద్దిగా రాళ్ళుప్పును, అదేవిధంగా కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసి బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమం కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి కలపండి. కలిపి ఈ మిశ్రమాన్ని అంతటిని చక్కగా కలిపేసి దీని మీద మూత పెట్టి మరి కొద్దిసేపు మగ్గనివ్వండి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి మరలా ఈ మిశ్రమాన్ని గరిటెతో కలపండి. మాటి మాటికి ఈ విధంగా కలుపుతూ ఉంటే ఏంటంటే అడుగు మాడకుండా ఉంటుంది. వీడియోలో చూశారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు కర్రీ అనేది బాగా కుక్ అయినట్టు. ఇందులో ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసి కలపండి. కలిపి మరలా మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వండి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూసి ఫైనల్గా మీ దగ్గర ఉంటే కొత్తిమీర కానీ అదేవిధంగా కసూరి మేతి కూడా కలిపి సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదా ఈ egg masala curry. మీరు కూడా ట్రై చేస్తారా? అయితే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. Thank you for watching. Subscribe.